హాయ్, ఇది మైన్ లాబ్ మాంటికో. ఇది మైన్ లాబ్ యొక్క అధిక నాణ్యత కాయిన్లు మరియు విదేశీ వస్తువుల గుర్తింపు పరికరం. ఇది తేలికగా మరియు బహుళ ఫంక్షన్లతో ఉంది. ఇది పూర్తి కార్బన్ తారతో సజ్జీకరించబడింది మరియు మూడు రకాల కాయిల్ ఎంపికలు ఉన్నాయి. M8NC బాక్స్లో M15 కూడా ఉంది. ఇది 0 నుండి 99 వరకు లక్ష్య ఐడి స్కేల్ మరియు ప్రస్తుత విభజన ఫంక్షన్ కలిగి ఉంది. 3 సంవత్సరాల వారంటీ. నీటిలో 5 మీటర్ల లోతు వరకు పనిచేస్తుంది. గుర్తింపు కోసం ని సెటప్ చేయాలి. ముందుగా పరికరాన్ని ఆన్ చేయండి. తర్వాత సెట్టింగ్ బటన్ను నొక్కండి. మనం శబ్దం శోధన మోడ్ను కలిగి ఉన్నాము. ఇది అన్ని భూముల సాధారణంగా ఎక్కువ శ్రేణిలో ఉత్తమ మోడ్. కానీ మాకు సర్కిల్ టెర్రైన్ ఫాస్ట్ కూడా ఉంది. సర్కిల్ టెర్రైన్లో ఉన్న కండక్టివ్, సర్కిల్ టెర్రైన్ అధిక కండక్టివ్ మరియు అన్ని భూముల కసరత్తు తిరస్కరణ మోడ్. బీచ్ యూనివర్సల్ అనేది ఎక్కువ భాగం బీచ్ శోధనకు ఉత్తమ మోడ్. కానీ మాకు బీచ్ టన్నెల్, బీచ్ లోతు, బీచ్ వోల్ఫ్ మరియు సముద్రపు మోడ్ కూడా ఉన్నాయి. మరియు ఒక అదనపు ఫ్రేమ్ సాధారణ మోడ్ ఉంది. ఇది చిన్న బంగారు ముక్కలను కనుగొనడం కోసం ఇది ఉత్తమ బంగారం గుర్తింపు మోడ్. మీరు ఈ ప్రత్యేక మోడ్ల గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే మాన్యువల్ను చూడండి. మీరు ఒక మోడ్ను ఎంచుకున్న తర్వాత శబ్దాన్ని తొలగించే సెట్టింగ్లోకి వెళ్ళండి. తర్వాత కుడి వైపు ఉన్న సాఫ్ట్వేర్ను నడిపి ఆటోమేటిక్ శబ్దాన్ని తొలగించండి. కి ఒక అదనపు ఫీచర్ ఉంది, అంటే నిరంతర శబ్దాన్ని తొలగించే ఫీచర్. మీరు సాఫ్ట్వేర్ బటన్ను నొక్కితే డిటెక్టర్ నిరంతరం శబ్దాన్ని తొలగిస్తుంది, అత్యంత శాంతమైన ఛానల్ను కనుగొనే వరకు. స్క్రీన్పై సంఖ్య స్థిరంగా ఉండి కదలడం ఆపిన తర్వాత దయచేసి బటన్ను నొక్కండి. డిటెక్టర్ను నేల సమతుల్యం చేయాలంటే నేల సమతుల్యం సెట్టింగ్లోకి వెళ్ళండి. తర్వాత కుడివైపు ఉన్న సాఫ్ట్వేర్ను నొక్కండి. స్క్రీన్పై ఉన్న సంఖ్య స్థిరంగా ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ను విడిచిపెట్టండి. ఆటో ట్రాకింగ్ మోడ్ ప్రారంభించడానికి లేదా ఆపడానికి సాఫ్ట్వేర్ను ఒకసారి నొక్కండి. ఈ దశ పూర్తి చేశారు. గుర్తింపు ప్రారంభించడానికి బటన్ నొక్కండి.
లో 2D నగదు గుర్తింపు సెట్టింగ్ ఉంది. ఇది 99 లక్ష్యాలను కలిగి ఉంది. ఎడమవైపు 0 నుండి కుడివైపు 99 వరకు. కేంద్ర రేఖ సాధారణంగా ఉంటుంది. ఈ కేంద్ర రేఖ కింద మరియు పై భాగంలో ఉన్న లక్ష్యాలు వాస్తవ ఐరన్ లేదా ఐరన్ లక్ష్యాలను చూపిస్తాయి. ఎడమవైపు ఉన్న సాఫ్ట్వేర్ పూర్తి లోహ మోడ్. మనం దీన్ని నొక్కితే మీరు ఈ గ్రే ప్రాంతాలు తెలుపుగా మారుతాయని చూడగలరు. ఇప్పుడు పరికరం ట్యాగ్ వంటి లక్ష్యాలను స్వీకరిస్తుంది. మీరు వాస్తవంగా కనిపిస్తున్నది చూడవచ్చు. మనం ఈ ప్రాంతాన్ని విభజించడానికి మళ్ళీ ప్రారంభిస్తే ఇది ఇప్పుడు గ్రే గా మారుతుంది. ఈ గ్రాఫ్ ఇక్కడ ఉన్నప్పుడు పరికరం శబ్దం చేయదు. మీరు స్క్రీన్పై ఐరన్ మాగ్నెటిక్ వస్తువులను చూడగలరు, కానీ ఇది గుర్తించదు లేదా లక్ష్యాన్ని ఇవ్వదు. మరిన్ని వస్తువులు, ఉదాహరణకు మధ్య మరియు నాణేలు, ఇంకా గుర్తించబడవచ్చు. మీరు అవి కేబుల్ మధ్యలో ఎదురుకాలేదు అని చూడవచ్చు.